Audio Jungle.
Yeah, so నేను రిక్వెస్ట్ చేసేది ఏంటంటే, టీముల కింద విడిపోయి ఎవరి పనులు చేసుకెళ్తానికి ఒకరికొకరు సహకరించుకుందాం. ఈ మానసిక రోగులు, కారణం లేనటువంటి బోకులు సొంత పార్టీలు ఉన్న వాళ్ళని కట్టడి చేసుకోకపోతే మాత్రం చాలా ఇబ్బంది పడతాం. సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉండేటువంటి వ్యక్తులు దయచేసి చెత్తని చెదారాన్ని పార్టీలో పనిచేసే వాళ్ళని విమర్శించి పనిగట్టుకుని ప్రోవోక్ చేసే వాళ్ళకి బుద్ధి చెప్పే తీరుగా కనుక మన వాళ్ళు ఏకీకృతమై ఏకాభిప్రాయంతో పని చేయకపోతే లోపల ఉన్న రచ్చతోనే లోపల ఉన్న పెంటతోనే మనం సరిపోతుంది. వంద రకాల ఒత్తిళ్లు పనిచేసే ప్రతి వ్యక్తి మీద ఉంటాయి. తన కుటుంబానికి సంబంధించి కావచ్చు, తన వ్యాపారానికి సంబంధించి కావచ్చు, తన ఆర్థిక స్థితిగతి గురించి కావచ్చు, అవన్నీ ఉంటూ కూడా ఆ ఛాలెంజెస్ని యాక్సెప్ట్ చేస్తూనే పవన్ కళ్యాణ్ గారి కోసం ఏదన్నా చేయాలని ఎవరైనా ముందరకు వస్తారు. అది నేనైనా, ఎక్స్ అయినా, వై అయినా, జెడ్ అయినా. సో పక్క పార్టీ నుంచి వచ్చే లక్ష ఒత్తిడిని తట్టుకోగలుగుతాం, తిప్పికొట్టగలుగుతాం, ఎందుకంటే అది యుద్ధంలో భాగం. సొంత పార్టీలో గనక ఎవడైనా తోకాడింపుడు చేసి శృతి మించి రాగాని పడి పనికి మాలిన పని పావలా పని కూడా చేయకుండా చేసే వాళ్ళని కెలికితే మాత్రం తగిన బుద్ధి మాత్రం ఖచ్చితంగా చెప్పబడుతుంది. అది నా గురించి అయినా, రేపొద్దున పార్టీలో ప్రొయాక్టివ్గా పనిచేసే వాళ్ళ గురించి అయినా, మీరెవరు డిసైడ్ చేసి చెప్పడానికి నాకు అర్థం కొడుతున్నా. పవన్ కళ్యాణ్ గారు దేనికి పిలవలేదు, మీరెవరు డిసైడ్ చేసి చెప్పడానికి నాకు అర్థం కొడుతున్నా. అందుకని ఎక్కువ కెలకద్దు. నేను ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇలాంటి దరిద్రులకి, ఇలాంటి పనికిమాల బోకర్లకి దూరంగా ఉండడానికి సోషల్ మీడియా కూడా డియాక్టివేట్ చేసుకున్నా. కనుక దయచేసి నేను చెప్పేది ఏంటంటే, మీ దగ్గర ఇంకా బెస్ట్ ఆల్టర్నేటివ్స్ మంచి వాళ్ళు ఉండరు, వాళ్ళు ఫాలో అవ్వమని చెప్తున్నా. ఎవడైతే నన్ను విమర్శిస్తున్నాడో మీ దగ్గర బెస్ట్ ఆల్టర్నేటివ్స్ ఇంకా బెస్ట్ పీపుల్ ఉండరు అనుకో, go follow them, encourage them, ఇల్లా భజన చేయండి. దాన్ని దాన్ని ఎవడో కాదండి కాబట్టి అది నేను నచ్చలేదనుకో రకరకాల కారణాలు చెప్తాను. నచ్చని నా కొడుకులంతా గుంపు కింద ఏర్పడి వెళ్ళి ఎవరిదైనా ప్రొఫైల్ చూసుకుని వాడిని ఎంకరేజ్ చేయండి. అంతేగాని గబాలను వచ్చి నన్ను కెలికి సమాధానం ఎట్టా చెప్పినా అట్టా చెప్పినా అంటే నాకు సొంత పార్టీ అయినా బయట పార్టీ అయినా శృతి మించి రాగానే పడి మాట్లాడితే నేను ఖచ్చితంగా తీవ్ర స్వరంలోనే దాన్ని ఎదుర్కొంటా. ఆ తీవ్ర స్వరంలో భాగంగా బూతులు రావచ్చు, చేతులు రావచ్చు, చాలా రావచ్చు. అందుకని ఆ పెద్ద పెద్ద దేశాలు వద్దు. నేనేం ఆరు నెలల ముందు వచ్చి ఇప్పుడు దాకా జెండా కూడా మోయకుండా నాకు ఎమ్మెల్యే టికెట్ కావాలి, ఎంపీ టికెట్ కావాలి, అది అయ్యి కావాలి, ఈ కావాలి, ఎప్పుడు నేను గొంతెమ్మ కోరికలు కోరలా, కోరను కూడా. నేను పవన్ కళ్యాణ్ గారి నుంచి ఏ రోజన్నా ఆశించానని మీకు ఏదైనా ఇన్ఫర్మేషన్ వస్తే ఆ రోజు నా గురించి మాట్లాడడానికి మీకు అర్హత వస్తుంది. అయ్యో కళ్యాణ్ దిలీప్ కంట పలానా పిలిచి పలానా పని చేయమన్నారంటే ఈడేమో అయ్యో పెద్ద పెద్ద కావాలన్నాడంట అని మీకు ఏదైనా ఇన్ఫర్మేషన్ అథెంటికేటెడ్గా వస్తే అప్పుడు నన్ను అనడానికి ఎవరికైనా అర్హత దొరుకుతుంది. అది అప్పుడు దాకా ఆల్ గ్లోరీ హోల్స్ మూసుకుంటే కొంచెం పద్ధతిగా ఉంటుంది అనమాట. ఇంకా So all the best to Vijayawada spokesperson team and legal cell కూడా ఏర్పాటు చేశారు. అలాగే ప్రతి జిల్లాకి సంబంధించి అతి త్వరలో అన్ని టీంల ఏర్పాటు కంప్లీట్ అవుతుంది. మనకి స్టేట్ కమిటీలు ఉంటాయి. ప్రతి కార్యకర్త మనం కాలర్ ఎగరేసుకుని తిరిగేటట్టు మన పార్టీ నిర్మాణం సాగుతుంది. పూర్తి స్థాయి విశ్వాసాన్ని పెట్టుకోండి. ఒకటి అర కుటుంబంలో సహనం కోల్పోతే ఎలాగైతే అడ్జస్ట్ అవుతామో పార్టీలు కూడా అంతే. ఆ రకమైన సాంప్రదాయానికి కట్టుబడి పార్టీని బయటికి వెళ్ళి దుమ్మెత్తిపోతే ఖచ్చితంగా అన్ని మనం చొక్కాలు చింపి కొట్టేయగలిగే కెపాసిటీ మనకు ఉంటుంది. పరకాల ప్రభాకర్ లాంటి వాళ్ళు పార్టీలో పుట్టేటువంటి అవకాశం కాదు కదా, పుట్టాలన్న ఆలోచన కూడా రానివ్వం. అది సెకండ్ టాపిక్ అది. అందుకని స్పెక్యులేషన్స్తో అజంప్షన్స్తో పనిచేసే వాళ్ళని కెలకద్దు. The summary and the crux of this live is ఎవడికాడు స్పెక్యులేషన్స్తో ఎవడికాడు అజంప్షన్స్తో పనిచేసుకెళ్ళే వాళ్ళని కెలకద్దు. అది మాత్రం నేను చెప్పగలుగుతా. విక్రమాదిత్య డిబేట్స్ గురించి నేనేం చెప్పను విక్రమాదిత్య, అది పార్టీ నిర్ణయం. మీరు నన్ను అడిగితే నేనేం చెప్పను, నన్ను నన్ను అడిగితే నేనేం చెప్పను చెప్పి నాకు అర్థం అవ్వకూడదు. పార్టీ నిర్ణయం అది, పార్టీ ఎవరిని పెట్టాలనుకుంటుంది ప్యానల్ నాలుగు పెడుతుంది, ఇది నేనేం చేయగలుగుతాను? నేను నువ్వు ఇందాక మెసెంజర్లో కూడా మెసేజ్ పెట్టా, నేను చూసినా దానికి రిప్లై అవ్వదంటే అర్థం ఏంటి? That is not in my premise. నేనేం చేయగలుగుతాను? ఎవరు డిబేట్కి వెళ్ళి ఏం మాట్లాడుతున్నావు నాకు ఎట్లా తెలుస్తుంది? Vikramaditya will you continue in debates అంటే ఇప్పుడు వదలమంటే పాము కోపం, కరవమంటే కప్ప కోపం టైప్లో ఏదో సామెత చెప్పాల్సి వస్తుంది ఇక్కడ. నేను ఏం చెప్పను కొన్నింటికి సమాధానం. Will you continue in debates అంటే ఇప్పుడు వెళ్ళే పరిస్థితి అయితే ఉండదు. ఎందుకంటే అధికారికంగా అన్ని చోట్ల నియమించుకుంటూ వెళ్తున్నారు కాబట్టి ఆ ప్రాసెస్ని మనం డిస్టర్బ్ చేయకూడదు. కాబట్టి నిన్న మొన్న కూడా ఫోన్ చేస్తే నేను రానని చెప్పా. అయినా పని చేసుకుంటూ వెళ్తున్నాం కదా, చేతనైనంత పని చేసుకుంటూ వెళ్తున్నాం. మన మన వల్ల ఏమైతే అది పని చేసుకుంటూ వెళ్ళాలి తప్ప నాలుగేళ్ళు ఆయన పని చేయమన్నారు నన్ను, ఆయన ఏం పని చేయమన్నారు కదా. నా అంతటి నేను వన్ సైడ్ లవ్ స్టోరీ కింద I love you I love you అని అమ్మాయిని కలిసి తిరిగేసి నన్ను పెళ్లి చేసుకోలేదు, నన్ను పిలవలేదు, నాకు ముద్దు పెట్టలేదు, ఏంటి అన్నీ? ఇప్పుడు నేను నేను వన్ సైడ్గా చేసుకుంటూ వెళ్ళాను. నేను పవన్ కళ్యాణ్ గారు నేను పని చేయమన్నారా? నేను వన్ సైడ్ చేసుకుంటూ వెళ్ళా, అది నా వ్యక్తిగతమైన ఇష్టంతో నేను చేసుకుంటూ వెళ్ళా, ఇప్పటికీ అదే ఇష్టం ఉంది. దీన్ని దీన్ని దయచేసి సబ్జెక్ట్ చేయొద్దు, పక్క వాళ్ళకి ఒక అంశం కింద అయితే ఇవ్వద్దు. ఆయనకి ఏ టైంలో ఏం చేయాలైతే తెలుసు. నమ్మితే పూర్తిగా రాయని దేవుడని నమ్మాలి. ఓసారి దేవుడని ఓసారి రాయని కాదు, నమ్మితే పూర్తిగా నమ్మాలి దేవుడని. అది కళ్యాణ్ గారు డీపీస్ పెట్టుకుని వేరే హీరోస్ని ట్రాల్ చేస్తున్నారు సార్, ఒక five six pages block them, road మీద గీడ్చేయండి, ఇలా మానసిక రోగులు ఈ పేజీలకి మాకు సంబంధం లేదని చెప్పండి రిషి చట్ల. వేరే వేరే వాళ్ళు ట్రోల్ చేస్తున్నారు, ఇంకా పని పడలేదు పిచ్చిన కొడుకులు. ఆయన సినిమాలే వదిలేసిన తర్వాత వేరే హీరోలతో మనకు పని అయింది. ఎవడో నెంబర్ వన్ అయితే ఎవడో నెంబర్ టూ అయితే మనకేంది ఇప్పుడు? అందుకని అసలు ఇంకా ఇంకా ఫ్యాన్స్ గొడవలు పడుతున్నారంటే they are not serious about Janasena, they are not serious about Pawan Kalyan గారి పొలిటికల్ స్ట్రాటజీ ఐడియాలజీ. ఇంకా వేరే హీరోస్తో గొడవలంటే పని పాట లేకుండా వేరే హీరో ఈయన సినిమాలు చేస్తున్నాడు, ఈ సంవత్సరం వచ్చే సంవత్సరం నా పై సంవత్సరం నేను సినిమా వద్దని గ్యారంటీ ఉందా? ఎందుకు మనం వేరే హీరోస్తో పని ఉంది అసలు? ఇప్పుడు అసలు మూవీ హ్యాంగ్ ఓవర్ నుంచి ఇంకా బయటికి రారా? Any page movie hang over పనే ఉంది ఇప్పుడు మనకి. ఇంకా మూవీ హ్యాంగ్ ఓవర్తో ఇంకా ఎనీ మోర్ క్వైరీస్?
ప్యానల్ కాదు, ఎవరిని పవన్ కళ్యాణ్ గారు ఎంచినా వాళ్ళని మనం గౌరవించి తీరాల్సిందే. ఆయన ఒకటి, ఆయన నిర్ణయం ఒకటి కాదు. ఆయన ఇష్టపడే ప్రతి ఒక్కరు వాళ్ళ నిర్ణయాన్ని కూడా ఇష్టపడాలా. అది రకరకాల కారణాలు ఉంటాయి. ఎవరైనా పిలవడానికైనా పిలవడానికి టైము కారణాలు రకరకాలు ఉంటాయి. ఇప్పుడు మనం ఏం కలవకుండా ఇంకా స్పెక్యులేట్ చేసుకోకూడదు ప్రతిదానికి కూడా స్పెక్యులేషన్స్. దుర్గా శ్రీనివాస్ ఇంకా పాపా బాబు ఎవరో తెలియదు శ్రీనివాస్, నిన్నటితో ముప్పై ఆరు నెలలు కంప్లీట్ అయినా ఇంకా ఆడు కూడా రాట్లా వెయిటింగ్లో పెట్టాడు. మీరందరూ పాపా బాబు అంటే పుట్టినోడు ఖచ్చితంగా చెప్తాను నేను, ఇంకెవరైనా పుట్టాలి కదా. నాకు తెలియదు ఇంకా ఇంకా ఆడు కూడా వెయిటింగ్లో ఉంచాడు నన్ను. ఏం చెప్తాను నేను, నన్ను రకరకాల నా జాతకం అలా ఉన్నట్టుంది. ఇంకా చాలామంది మిత్రులు అడుగుతున్నారు, పాప బాబో పుట్టగానే ఖచ్చితంగా ఇలాగే లైవ్ పెట్టి ఆ బుడ్డోన్నో ఆ అమ్మాయినో ఎవరినో చూపింతా. ఇంకా తెలియదు నాకు రిజల్ట్ తెలియదు. ఇంకా ఇక్కడ వచ్చి విజయనగరంలో అలాగే లాక్ అయిపోయాను నేను. ఇంకా రాంప్రసాద్ గారు నెగిటివ్ ఫీడ్బ్యాక్ ఏమని ఇస్తారు? నేను అలాగే తీవ్రవాదం ఇస్తారు నెగిటివ్ ఫీడ్బ్యాక్. ఆవేశంగా ఉంటాడు సార్, కుర్రాడు స్పీడ్గా ఉంటాడని చెప్తారు. ఆవేశంగా స్పీడ్గా లేకుండా పార్టీలు ఎట్లా ఉంటారు? పిచ్చ మాటలు అన్నీ. నెగిటివ్ ఫీడ్బ్యాక్ ఇస్తాను కళ్యాణ్ బాబు ఎలాంటి నేను చూసి నవ్వుకున్నాడా, అలాగా వెరీ గుడ్ తప్పకుండా అంటే ఆయన చేసేది ఆయన చేస్తారు. ఎవడాడు వెళ్ళి నెగిటివ్ ఫీడ్బ్యాక్ ఇచ్చే దిక్కుమాల వాళ్ళందరూ. కానీ ఇంకా ఇప్పుడు నెగిటివ్ నెగిటివ్ ఫీడ్బ్యాక్ ఇచ్చినా ఏమవుతుంది? వాళ్ళంతా వెళ్ళిపోయి పనిచేసి ప్రూవ్ చేస్తారా? ఓ కళ్యాణ్ దిలీప్ మనకు వద్దు సార్ అన్నాడు, మరి మీరు చేస్తారా వెళ్ళి అంటారు కదా. ఏమైనా జరిగా ఇవన్నీ తెలియ కాదులే. కానీ నేను బాగున్నా వీరబాబు. ఇంకా ఎంతమందిని చూడాలి నాలుగేళ్ళ ప్రయాణంలో అలాగా కారుకి ఎదురొచ్చి కొట్టుకు చచ్చిపోయేటువంటి పేడ పురుగులు లెక్క ఉంటారు. ఏమవుతుంది ఎవడ వల్ల ఏం కాదు. కానీ మధు బాబు అయినా పాప అయినా ఇద్దరిని పెంచాల్సిందేగా, మనకు అట్లాంటి లింగ భేదాలు ఏం లేవు. ఇంకా అంతేనా? So let's all encourage our new panels. ఖచ్చితంగా కొత్త కొత్త వాళ్ళందరూ కూడా వస్తున్న వాళ్ళందరూ ఎంకరేజ్ చేద్దాం ఉంటాం, బలంగా ఎదుర్కొందాం, పవన్ కళ్యాణ్ గారి నిర్ణయాన్ని కట్టుబడి ఉందాం. ఆపరేషన్ గరుడ గురించి ఏంటది? అలాంటి ఆపరేషన్ కూడా ఉన్నాయింది. ఆపరేషన్ గరుడ అయింది. ఇవన్నీ ఏ ఉంటాయిలే. ఖచ్చితంగా ఖచ్చితంగా గ్రామ స్థాయిలో చేస్తా ఉన్నారు చూసారా, that's the good concept. Gannavaram మొన్న తిమ్మ ఓపెనింగ్. సరేనా మరి ఉండునా? Any any queries? Love you రవన్నా. ఏంది అడవాడి? అమలాపురం వస్తానబ్బా, ఈ మధ్యన పశ్చిమ గోదావరి జిల్లా వదిలేసి పక్క జిల్లాలో తిరుగుతున్నాను బాగా టాక్ బయట.
ఎమోషనల్ పాలిటిక్స్ నడవు రిషి జట్ల, ఎమోషనల్ పాలిటిక్స్ టైం అయిపోయింది. ఇప్పుడు నాలుగేళ్ళు నువ్వు ఎందుకు పని చేయలేదంటే నేను నలభై ఏళ్ళు ఎంత చేశానని చెప్పుకుంటాం వాళ్ళు జనాలు అయితే దాన్ని బై చేయరు. That's an useless tactic అది. People will not buy that. మహా టీవీలో వేసారు ఏమైనా ఆపరేషన్ గరుడ ఏమో నాకు తెలియదు మరి ఏ ఆపరేషన్లో ఏ ఆపరేషన్లో ఏం తేవలో జనసేనతో. ఈ పట్టు రెండు వేల పంతొమ్మిది స్ట్రాంగ్ గట్టి కొడతాం మనం. అందులో అది గవర్నమెంట్ ఫామ్ చేసే సీట్సా, గవర్నమెంట్స్ని ఫామ్ చేయడానికి సహకరించే సీట్సా, ఇవన్నీ మనం అప్పుడే చెప్పడానికి లేదు. Like probably like six to five months before election మనం ఖచ్చితంగా చెప్పగలుగుతాం. బీజేపీ is behind Janasena, ఇవన్నీ స్పెక్యులేషన్స్ విక్రమ్ ఇచ్చా. బీజేపీ వెనకాల ఉంది, డొనాల్డ్ ట్రంప్ వెనకాల ఉన్నాడు, లేకపోతే ఇరాన్ ఇరాక్ ప్రభుత్వాలన్నీ ఎన్ని స్పెక్యులేషన్స్ అంటాను నేను. అంటే ఇప్పుడు ఎలా ఉంటుందంటే ఒక విషయం మనకు అర్థం కానప్పుడు ఊహాతీతమైనటువంటి ఆలోచనలు జనితం అవుతాయి, పుడతాయి అనమాట. అర్థం కాని విషయాన్ని ఎట్లా ఒకట్లో డీకోడ్ చేయాలని చెప్పి మనకు అందుబాటులో కన్విన్సింగ్ ఉన్నటువంటి ఒక వాదన తీసుకొస్తాం తెర మీదకి. ఆ వాదన కొంచెం కన్విన్సింగ్ ఉండేసరికి అదే నిజం అనుకుంటాం, కానీ అది అబద్ధం. ఎలాగంటే పవన్ కళ్యాణ్ గారిని chandrababu naidu గారు ఆడుతున్నారు అన్నారు, ఎవరు ఎవరిని ఆడిస్తున్నారు, ఎవరెవరు ఏందో మనం చూస్తాం కదా క్లారిటీ. అవన్నీ స్పెక్యులేషన్స్ అవి కామన్. అది ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు కళ్యాణ్ దిలీప్ ఎందుకు అట్లా ఒకడు ఒక కథ రాసుకుంటాడు, కానీ పవన్ కళ్యాణ్ గారు ఒక ఆలోచన ఉంటుంది, అది బయటపడినప్పుడు మనంతా ఎదలో అయిపోయాం అనమాట అని క్లారిటీ వచ్చేది. అలాగా స్పెక్యులేషన్స్ ఏమన్నాలే, దేని దేనికైనా కలిపేయచ్చు మనం. ప్రతి ఒడి ఈ మధ్యన సినిమా రైటర్ అయిపోయాడు కదా బాయ్, వాడు కథలు రాత్తల్లో మంచి దెట్టలు అయిపోయారు. ఇంకా పక్క పార్టీ వాళ్ళు అయితే ఇంకా సోషల్ మీడియాలో చెప్పక్కర్లేదు, అసలు వాళ్ళు మొత్తం చూసినట్టే మోడీ గారు పవన్ కళ్యాణ్ గారు మాట్లాడుకున్నట్టే, అమిత్ షా పవన్ కళ్యాణ్ గారు మాట్లాడుకున్నట్టే రాస్తారు కథలు కథనాలన్నీ. రాంప్రసాద్ చేబ్రోలు పవన్ కళ్యాణ్ గారిని మీట్ అయ్యి అన్ని చెప్పొచ్చు కదా అంటే మీట్ అవ్వాలి నాకు ఉండదా, మీట్ అయ్యే ప్రయత్నాలు నేను చేయనా? ఈ ప్రశ్నల వల్ల నేను కొంచెం ప్రొవోక్ అవుతూ ఉంటా. ఇప్పుడు ఎన్నిసార్లు మీట్ అయ్యే ప్రయత్నం చేశాను అన్నాను అనుకో, మళ్ళీ అక్కడి నుంచి నేను రకరకాల విషయాలు ప్రస్తావించాల్సి వస్తుంది, రకరకాల వాళ్ళని బద్నాం చేయాల్సి వస్తుంది. అందుకు దయచేసి అలాంటి ప్రశ్నలు ఎప్పుడు వేయొద్దు. మీరు ఒకసారి మీట్ అవ్వచ్చు కదా అంటే ఆయన ఏదో నేను ఎలాగైనా తలుపు తీసి లోపల పంపించాలంటే వెళ్ళనా? ఇంకా ప్యానల్స్కి లైవ్లో సహకరించండి. ఏ ప్యానల్స్కి సహకరించాలి ప్రభు కావూరి, ఎవరికి సహకరించమన్నావు? గణేష్, నా చెప్పు గణేష్. నేను బాగున్నా గణేష్, మీరు ఎలా ఉన్నారు? ఎలా ఉంది అమలాపురం? ఏమి మీ ఊర్లో ఎవడో ఏదో ప్రసాదా కళ్యాణ్ పార్టీ ఆఫీస్కి కూడా రానట్లు ఏం ప్రచారం చేస్తున్నానంటే ముసలోడు ఒకటి గడ్డ వేసుకుని నాకు ఈస్ట్ కూడా ఇన్ఛార్జ్ ఇచ్చారు ఏం చెప్తున్నా అంటే గణేష్ మొన్న నీకు ఫోన్ చేద్దాం అనుకున్నా, నేను మాడతాను లైవ్ అయిపోయిన తర్వాత మాడతాను నీతో, కరెక్ట్ గుర్చేసు. నమస్తే పౌడి పమిడి పవన్. అద్దేపల్లి శేఖర్ గారు తెలియదు నాకు పార్టీ నిర్ణయాన్ని ఏదైనా కూడా శిరసావించాలి తప్ప నాకు వ్యక్తిగతంగా ఎవరి పట్ల ఏ అభిప్రాయాలు ఉండవు, సదభిప్రాయం ఉండదు, దురభిప్రాయం ఉండదు. పార్టీ వాళ్ళు పరిశీలించి ఎవరికైనా పదవులు ఇస్తుందని నమ్ముతాను. అందుకు పార్టీ యొక్క వ్యక్తిగతమైనటువంటి ఏ నిర్ణయానికి నేను వ్యతిరేకం కాదు, కట్టుబడి ఉంటా.
మెడిసిన్ ఖచ్చితంగా వస్తానబ్బా. అవును గణేష్, లైవ్ అయిపోయిన తర్వాత మాట్లాడతాను. ఎవడో మొన్న మా పిల్లలతో అంటా ఉన్నాడు, మా పిల్లలతో మా టీం వాళ్ళతో, ఎవరికాడు పెద్దవాడు కదా, ఇప్పుడు వైట్ అండ్ వైట్ వేసి వచ్చేస్తారు కదా పవన్ కళ్యాణ్ గారితో రెండు మూడు ఫోటోలు దిగి ఇంకా అక్కడే మొదలెడతారు దరిద్రాలన్నీ. మనం చూస్తుంటే ఈస్ట్ గోదావరి ఇన్ఛార్జ్ అని చెప్పుకుని తిరుగుతున్నాడు అంటాడు, మాట్లాడతాను. ఇంకా బెజవాడ ఖచ్చితంగా వద్దాం రిషి, ఇంకా అక్కడి నుంచి మనం అక్కడే ఉండాలి కదా ఎలాగైనా రెండు మూడు నెలల తర్వాత నుంచి. Wow great Ganesh. మన Janasena land in Mangalagiri fraud అని సర్క్యులేట్ చేస్తున్నారన్న చేసుకోమను, దిక్కుమాల వాళ్ళు చేసుకుంటే అయిపోయింది ఏంది? వాళ్ళ సర్క్యులే సర్క్యులేషన్ ఏముందో దిక్కుమాల సర్క్యులేషన్, అదో సునకానందం అంటారు దాన్ని. అది రియల్ ఎస్టేట్ ఎలా పనిచేస్తుందో తెలియదు, రియల్ ఎస్టేట్ కంపెనీలు ఎలా పనిచేస్తాయో తెలియదు, సెలబ్రిటీస్కి ఎందుకు ఒక్కొక్క ల్యాండ్ని తక్కువకి ఇస్తారో తెలీదు, ఏ రియల్ ఎస్టేట్ మార్కెటింగ్ ఎట్లాంటిది, ఏదో పనికి మాల ఏదో సర్క్యులేట్ చేసుకుంటూ ఉంటారు. ఇంకేం చేయలేక ల్యాండ్ ల్యాండ్ రోవర్ ఏ చెప్పుకుంటారు మానసిక పిచ్చనా కొడుకులు వాళ్ళతో ఏం మాట్లాడతాం మనం. వాళ్ళ అఫీషియల్ రిప్రజెంటేటివ్స్ కూడా సమాధానాలు చెప్పలేరు డిబేట్లలో. వీళ్ళు ఇక్కడ సోషల్ మీడియాలో పెద్ద పోటుగాళ్ళ మాదిరి ఇక్కడ లైవ్లో పెట్టి ఇక్కడ మళ్ళీ సర్క్యులేట్ చేస్తుంటారు janasena గురించి. ఇంకా పల్నాడుకి వచ్చే అవకాశం ఉందన్న అన్ని ఊర్లు రావాలంటది ప్రభు, కానీ కొన్ని కొన్ని ప్రయాణాలకి అధికారిక ముద్ర కావాలా. అలా గబ్బు వాళ్ళని అన్ని ఊర్లు తిరిగేసాం అనుకో, ఎవరికాడ అక్కడ లోకల్లో మేము జెండా ఇటు పట్టుకునేవండి, మేము మజ్జిగ బ్యాట్లు పంచిపెట్టేవండి, మీరు మా ఊరు వచ్చి మమ్మల్ని పిలవలేదండి, ఈ రకాల దరిద్రాలని చూడాలి కాబట్టి మనం కొన్ని ఊర్లు రాను నేను. కానీ ఖచ్చితంగా అధికారికంగా వచ్చే రోజు వస్తుంది, ఖచ్చితంగా వస్తుంది. పదవులు ఏముందిలే సూర్య, ప్రత్యేకంగా పదవుగానే లేని సబ్జెక్టు లేని తెలివితేటలు గాల్లోంచి గబాలను వచ్చేస్తాయి మైండ్లోకి, ఏముండవు. కానీ ఇంకా ఉండా మరి కార్యకర్తలతో మాట మంచి. Any more questions? చాలా రోజులైంది మీ అందరితో ఇంటరాక్ట్ అయ్యి. ఈడెవడో ఏదో శోకసంద్రంలో ఉన్నారు, ప్యానల్ యూజ్ అయ్యని అన్నారంట. ఏంది శోకసంద్రం, నాకేం అర్థం కాల. ఇంకేంటి చాలా సరే, ఏదైనా ఎవరైనా క్వశ్చన్ ఏదైనా టైప్ చేస్తున్నారా? Shall I leave, conclude this? Right then, take care. జై janasena, జై హింద్. పార్టీ కోసం పెట్టిన పర్పస్ అయితే మళ్ళీ ఒకసారి last bullet points. Social media టీమ్స్ని కొంచెం గట్టిగా మానిటర్ చేయండి, చెత్త చెదారాన్ని ఏర్పరండి. మనకు ఉన్నటువంటి బలమైనటువంటి ఆయుధం ఇదే కాబట్టి దాన్ని మరింత బలంగా బలంత పదునుగా తయారు చేసుకుందాం. పార్టీ నిర్ణయించినటువంటి ప్రతి ఒక్కరిని కూడా మనం సహకరిద్దాం. పార్టీ నిర్ణయానికి లోబడి ఉందాం, కట్టుబడి ఉందాం. జై janasena, జై హింద్.
ఏంటండి వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.